Mini ప్రపంచానికి స్వాగతం. ఈరోజు సీనియర్ సిటిజన్స్కి సంబంధించిన ఒక ముఖ్యమైన సమాచారాన్ని వీడియో ద్వారా మీ ముందుకు తీసుకురావటం జరుగుతుంది. ప్రస్తుతం అన్ని గ్రామ వార్డు సచివాలయాల్లో 60 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి సీనియర్ సిటిజన్ కార్డులు మంజూరు చేస్తూ ఉన్నారు. పురుషులకు 60 సంవత్సరాలు, మహిళలకైతే 58 సంవత్సరాలు దాటిన వారికి ఈ సీనియర్ సిటిజన్ కార్డులు మంజూరు చేయటం జరుగుతూ ఉంది. వీటి వల్లనే చాలా ప్రయోజనాలు కూడా ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఆర్టీసీ బస్సులు ఒకవేళ రాయితీ పొందాలన్నా 60 సంవత్సరాలు పైబడి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఆయుష్మాన్ కార్డులు పొందటానికి కానీ, దానికి సంబంధించిన ప్రయోజనాలు పొందటానికి కానీ, 60 సంవత్సరాలు పైబడిన తర్వాత పెన్షన్లు పొందటానికి కానీ, వీటన్నిటికి కూడా ఈ సీనియర్ సిటిజన్ కార్డునే ఇక మీదట ప్రాతిపదికగా తీసుకొని ఉన్నారు. 60 సంవత్సరాలు పైబడిన వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక రకాలైన ప్రయోజనాలను చేకూర్చడం జరుగుతుంది. రైళ్లలో కూడా వారికి రాయితీ ఇవ్వటం జరుగుతుంది. ఇప్పటివరకు కేవలం ఆధార్ కార్డు చూపిస్తే వయసు నిర్ధారించుకొని ఆర్టీసీ బస్సుల్లో కానీ రైళ్లలో కానీ రాయితీలు ఇచ్చేవారు. అయితే ఇక మీదట వీటన్నిటికి కూడా సీనియర్ సిటిజన్ కార్డుని ప్రాతిపదికగా తీసుకొని ఉన్నారు. కాబట్టి రాష్ట్రంలో ఎవరైతే 50 సంవత్సరాలు దాటిన మహిళలు ఉన్నారో, 60 సంవత్సరాలు దాటిన పురుషులు ఉన్నారో వారందరూ కూడా మీ సమీపంలోని గ్రామ వార్డు సచివాలయాన్ని సందర్శించి సీనియర్ సిటిజన్ కార్డును పొందవలసిందిగా మనవి చేయటం జరుగుతూ ఉంది. ప్రభుత్వం ఇప్పటికే దీనికి సంబంధించిన ఉత్తర్వులను కూడా వెలువరించింది. సచివాలయానికి వెళ్ళేటప్పుడు 2 పాస్పోర్ట్ సైజు ఫోటోలతో పాటు ఆధార్ కార్డును తీసుకొని వెళ్ళి 40 రూపాయల ఫీజు చెల్లిస్తే ఈ కార్డును గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ప్రభుత్వం మంజూరు చేయటం జరుగుతూ ఉంది. ఇది చాలా ముఖ్యమైన సమాచారం. అయితే సిటిజన్ కార్డులు పొందేందుకు, సీనియర్ సిటిజన్ కార్డులు పొందేందుకు గడువేమీ విధించలేదు. కానీ ప్రస్తుతం అయితే ఈ ప్రక్రియ అందుబాటులో ఉంది. గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్న సిబ్బంది ఎవరైతే వారి దగ్గరకు వస్తూ ఉన్నారో వారికి సీనియర్ సిటిజన్ కార్డు కోసమని దరఖాస్తులు స్వీకరించి ఆ కార్డులను మంజూరు చేయటం జరుగుతూ ఉంది. ఈ కార్డు కలిగిన వారికి మాత్రమే సీనియర్ సిటిజన్కు వర్తించే అన్ని రకాల ప్రయోజనాలు కూడా రానున్న రోజుల్లో ప్రభుత్వాలు వర్తింప చేయనున్నాయి. పెన్షన్ పొందటానికి కానీ, ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ ద్వారా జరిగే ఆరోగ్య కార్యక్రమాలు పొందటానికి కానీ, ఆరోగ్య అభ వంటి ఇన్సూరెన్స్ పథకాలు పొందటం కానీ, అన్ని రకాల వాటికి కూడా సీనియర్ సిటిజన్ కార్డులను ప్రభుత్వం ప్రాతిపదికగా తీసుకున్నందున 60 సంవత్సరాలు దాటిన పురుషులు, 58 సంవత్సరాలు దాటిన మహిళలు సమీపంలోని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి సీనియర్ సిటిజన్లు కార్డును పొందవలసిందిగా తెలియజేయటము.